రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
రాజశేఖర, వీరందరికీ అర్థమయ్యేందుకు నీ కన్యాకుబ్జంలో ఒక ఉదాహరణ వివరిస్తాను. ముందుగా ఆ ప్రాంతంలో ఏ ఏ కూరగాయలు ఎంత మొత్తంలో అవసరమవుతాయో ఆ వివరాలు అక్కడి స్థానిక ప్రజలతోనూ గ్రామ పెద్దలతోనూ చర్చించి ఒక పట్టిక తయారు చేయించు. ఆ తర్వాత కన్యాకుబ్జం పరిధిలోని మొత్తం భూమిలో ఎంత భూమి సాగుకు అనుకూలంగా ఉందో అంచనా కట్టి ఆయా భూముల్లో అవసరానికి సరిపడ పండించేందుకు ఏడు భాగాలుగా చేసి ప్రతిరోజు ఒక్కొక్క భాగం చొప్పున ప్రతిరోజు పంట దిగుబడి వచ్చేలా ప్రణాళిక వేసి పంట పెట్టండి. అప్పుడు మీరు అవసరానికి సరిపడ మాత్రమే పండిస్తున్నారు కాబట్టి మీరు నిర్ణయించిన ధరకే పంట దిగుబడిని అమ్ముకోవచ్చు. అప్పుడు రైతులకు ఎటువంటి నష్టమూ ఉండదు అని ఫరీద్ వివరించినా ఆ రైతు నాయకులకు ఈ ప్రణాళిక సరిగ్గా అర్థం కాకపోవడంతో ఫరీద్ మరింత స్పష్టంగా వివరించడానికి ఇలా ఉదహరించి చెప్పాడు. కన్యాకుబ్జంలో ప్రతిరోజు వంద మునుముల మిర్చి అవసరం ఉంది అనుకుందాం. మిర్చి పండించి దిగుబడి రావటానికి అరవై రోజుల సమయం పడుతుంది. అప్పుడు అరవై రోజులకు ఆరు వేల మునుముల అవసరమవుతుంది కదా. అలా ఆరు వేల మునుముల పంట పండించడానికి ఎంత భూమి అవసరమో నాకన్నా మీకే బాగా తెలుసుంటుంది. ఆ ప్రాంతంలో ఆరు వేల మునుముల పంట పండించడానికి సరిపడ భూమిని ఎన్నుకొని దాన్ని అరవై భాగములు చేసి ఒక్కొక్క భాగమునకు ఒక్కొక్క రోజు తేడాతో పంట పెట్టడం వల్ల దిగుబడి కూడా అలాగే ఒకరోజు తేడాతో వస్తుంది. అలా ప్రతిరోజు అవసరమైనంత మాత్రమే పండించండి. ఇలాగే ప్రతి పంటకు లెక్కలు కట్టి దానికి తగినట్టుగానే పండించండి. అప్పటికున్న మిగులు భూముల్లో నేను చెప్పిన విధంగా విదేశాలకు ఎగుమతి చేసేందుకు అనువైన పంటలను పెట్టండి. కొన్ని పంటలు కొన్ని కాలాల్లో మాత్రమే పండుతాయి. అవి కూడా అవసరానికి తగ్గట్టుగానే అంచనా వేసి పంట పండించండి. రైతులకు ఎందుకు లాభాలు రావో నేను చూస్తాను. ఇలా చేయటం వల్ల విఫణిలో ఏదవసరం ఏది అనవసరమనేది తెలుస్తుంది. విధి వల్ల అతివృష్టి అనావృష్టిలతో కరువు ఏర్పడితే అప్పుడు నేను సహాయం చేస్తాను. అంతేకాని మీకు నచ్చినట్టు మీ ఇష్టానుసారం ప్రస్తుతం ధరలున్నాయి కదా అని పంటలు పండించి దిగుబడి ఎక్కువ కావటంతో ధరలు పడిపోయినప్పుడు మీరు వీధులకెక్కి మా పంటలకు ధర ఇవ్వాలని నా ప్రభుత్వం మీద అరిస్తే నేనేం చేయలేను.
నేనే కాదు, ప్రపంచంలో నష్టం కలిగిస్తుందని తెలిసిన పనిని ఎవ్వరూ చేయరు. ఇదంతా జరగాలంటే ముందు మీ రైతులందరూ ఐకమత్యంగా ఉండాలి. అందరూ కలిసి ప్రణాళికలు వేసుకుని ముందుకు పోవాలి. అప్పుడే ఈ పథకం విజయవంతమవుతుంది తప్ప మీ ఇష్టానుసారం ఎవరికి వారు మీకు నచ్చిన పంటలు పెడతామంటే ఇప్పుడు చేస్తున్నారు కదా పోరాటం, ఇలాంటి పోరాటాలు పుడుతూనే ఉంటాయి. నాలాంటి మహారాజులు ఇలాంటి పోరాటాలు అణగదొక్కుతూనే ఉంటారు. అందుకే ప్రతి రైతు అతడికున్న ప్రతి ఐదెకరాలకు రెండు రూపాయల చొప్పున కట్టి ఒక సంఘంగా ఏర్పడండి. మీకు నచ్చిన వారినే నాయకుడిగా ఎన్నుకోండి. ఆ రెండు రూపాయలు కట్టడం వల్ల ప్రతి రైతుకు ఆ సంఘం పట్ల బాధ్యతగా ఉంటారు. రైతులంతా ఒక సంఘంగా ఉండి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తే రైతు బాగుపడక ఎక్కడికి పోతాడు? ఇదే విధంగా మీరు సంఘంగా ఏర్పడి ముందుకు వెళితే చదువుకున్న మీ పిల్లలకు రాజోద్యోగం కోసం వేచి ఉండే అవసరం ఉండదు. మీ సంఘం తరపునే పంట పండించడంలోనూ, వాటిని సరఫరా చేయడంలోనూ, వాటి జమా లెక్కలు వ్రాయడంలోనూ ఏదో ఒక చోట మీరే వారికి ఉద్యోగాలు కల్పించొచ్చు. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పినట్టు రైతులందరూ సంఘంగా ఏర్పడి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తారా? లేక మీ పాత పద్ధతులనే కొనసాగించి ఇలాగే మరొకసారి పంట మద్దతు ధరల కోసం వీధులకెక్కుతారా అని ఫరీద్ గట్టిగా అడగటంతో ఈ ప్రణాళిక విన్న రైతులందరూ మీరు చెప్పినట్టే చేస్తాం ప్రభు, మీరు చెప్పినట్టే చేస్తాం అని రైతులందరూ అరవటంతో రైతుల ఆత్మహత్యలు లేని రాజ్యాన్ని చూడాలనుకున్న ఫరీద్ కల సమీప భవిష్యత్తులోనే నెరవేరేలా కనపడటంతో అతడి కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. రైతులందరూ తన మాట వినేందుకు సిద్ధపడటంతో ఎన్నడూ లేని విధంగా గంభీరమైన ఫరీద్ ముఖం సంతోషంతో నిండి ఉండగా ఎక్కడి నుండో ఒక బాణం వేగంగా వచ్చి అతడి గుండెలో దిగబడటంతో ఆ హఠాత్ పరిణామానికి ఫరీద్ వెనక్కి వాలి పడిపోయాడు. తమ భవిష్యత్ ఆశల శిఖరంగా కనపడిన తమ మహారాజు అలా కూలిపోవడంతో రైతులందరూ దిగ్భ్రాంతికి లోనయ్యారు. పడిపోయిన ఫరీద్కు రక్షణగా అతడి అంగరక్షకులు చుట్టూ చేరి ఎవ్వర్నీ అతడి దగ్గరకు రాకుండా ఒక వలయంగా ఏర్పడ్డారు అని తోడర్మల్లు ఫరీద్ కథను చెప్పడం ఆపాడు. ఆ తర్వాత ఏమైంది? ఫరీద్ బ్రతికాడా? ఫరీద్ మీద హత్యా ప్రయత్నం చేసింది ఎవరు? రైతుల కోసం ఆయన వేసిన ప్రణాళికను అమలు చేస్తారా? అసలు ఆ తర్వాత ఏమైందో చెప్పండి అని మహేష్ ఆతృతను తట్టుకోలేక తోడరమల్కు ప్రశ్నల వర్షం కురిపించాడు. తోడరమల్ గట్టిగా శ్వాస తీసుకుని వదిలి పైకి లేచి, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. ఈ రాత్రి సమయంలో ఇక్కడుండటం శ్రేయస్కరం కాదు. ఈ ఊరిలో ఏదైనా పూటకూళ్ల ఇంట భోజనం చేసి విశ్రాంతి తీసుకుందాం. మిగతా కథ రేపు చెబుతాను అని అతడు ఆ ఊర్లోకి పయనమయ్యాడు. అతడి వెంట మహారాజు కూడా కదలటంతో మహేష్ కూడా మరొక దారి లేక తన ఉత్సుకతను ఆపుకొని మరుసటి రోజు ఉదయం కోసం ఎదురుచూస్తూ అలా వారి వెంట కదిలి వెళ్ళాడు.
అలా తమ ఆశల శిఖరమైన ఫరీద్ కుప్పకూలి పడిపోవడంతో అక్కడున్న రైతులందరూ హతాశయులయ్యారు. ఫరీద్ అంగరక్షకులందరూ అతడి చుట్టూ చేరి డాలులు అడ్డంగా పెట్టి రక్షక వలయంగా నిలబడ్డారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆ ప్రాంతమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. గాయపడిన ఫరీద్ కదలకుండా అలాగే పడుకొని ఉండిపోయాడు. అతడి కళ్లల్లో నీరు ధారగా కారుతుంది. అత్యవసర వైద్యం కోసం అతణ్ణి ఒక చెక్క మీద పడుకోబెట్టి తరలిస్తుండగా అక్కడున్న రైతుల వైపు దీనంగా చూస్తూ ఉండిపోయాడు. రైతులు కూడా తమ బతుకులు మార్చబోయిన నాయకుడు అలా అసహాయ స్థితిలో పడి ఉండటం చూసి బోరున విలపించారు. రాజభవనంలో వైద్యులందరూ ఫరీద్కు తగిన వైద్యం అందించేందుకు హడావిడిగా తిరుగుతున్నారు. చేసిన యుద్ధాల్లో అప్పటికే అలాంటి బాణం దెబ్బలు ఎన్నో తిని కోలుకున్న ఫరీద్ అలా చలనం లేకుండా పడి ఉండటానికి కారణం బాణం దెబ్బ కన్నా దానికి పూసున్న విష ప్రభావమే. బాణం అతడికున్న కవచం మూలంగా మరీ ప్రమాదకరమైన గాయం చేయలేకపోయింది. కాని ఆ బాణం ద్వారా శరీరంలోకి ప్రవేశించిన విషం ప్రభావవంతంగా పనిచేయటం మొదలుపెట్టడంతో అతడి శరీరం కొద్దిగా నీలవర్ణంగా మారటం మొదలైంది. దాంతో ఏదో అద్భుతం జరిగితే తప్ప ఫరీద్ బ్రతకడం కష్టమని వైద్యులు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. అలా అని వారి ప్రయత్నాలేవీ ఆపకుండా విషప్రభావాన్ని తగ్గించే ప్రయత్నాలు ఎడతెరిపి లేకుండా చేస్తున్నారు. రైతులు, ప్రజలు అందరూ రాజభవనం ముందు చేరి రాజు క్షేమం కోరి రకరకాల పూజలు, ప్రార్థనలు చేయటం మొదలుపెట్టారు. వైద్యుల నిరంతర ప్రయత్నము, లేక ప్రజల ప్రార్థనల ప్రభావము, లేక దేవుడి దయవల్లో కాని మూడు రోజుల తర్వాత ఫరీద్ శరీరం వైద్యానికి స్పందించటం మొదలుపెట్టింది. దాంతో ఫరీద్కు ఇక ప్రాణాపాయం తగ్గినట్టే అని వైద్యులు కొంచెం సంతోషపడ్డారు. ఆ విషయం తెలుసుకుని ప్రజలు కూడా చాలా ఆనందపడ్డారు. పది రోజుల తర్వాత ఫరీద్ కళ్ళు తెరిచి అందరితోనూ మాట్లాడటంతో అందరికీ ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. మరొక వారం విశ్రాంతి తర్వాత ఒకరోజు ప్రజలందరికీ రాజభవనం నుండి దర్శనమిచ్చి తన క్షేమం గురించి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపి వాళ్ళనక్కడి నుంచి వెళ్ళమని ప్రార్థించాడు. దాంతో చాలా రోజుల నుంచి తమ మహారాజును క్షేమంగా చూడాలని వేచి చూసిన ప్రజలు సంతోషంగా ఇంటిదారి పట్టారు. మరికొన్ని రోజులు చికిత్స తర్వాత ఫరీద్ ఆరోగ్యం కొంత కుదుటపడింది. దాంతో ఫరీద్ తన సేనా నాయకులతోనూ, నిఘా విభాగాధిపతులతోనూ, గూఢచారులతోనూ ఒక సమావేశం ఏర్పాటు చేసి తన మీద జరిగిన హత్యా ప్రయత్నానికి కారకులు ఎవరు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు అక్కడున్న ఎవ్వరి వద్ద నుండి కూడా సరైన సమాధానం రాలేదు. అడుగుతున్నది మిమ్మల్నే అని ఫరీద్ మరొకసారి గద్దించాడు. దాంతో ఒక అధికారి మాత్రం పైకి లేచి, ఈ హిందుస్థాన్లో మిమ్మల్ని ఎదిరించి నిలబడే సాహసం ప్రస్తుతం ఎవరికీ ఏ సామ్రాజ్యానికి లేదు ప్రభు. నసీరుద్దీన్ హుమాయూన్ ఇప్పుడు అమరకోటలో కాందిశీకుడిలా తలదాచుకుంటున్నాడు. తన పరిస్థితే అగమ్య గోచరంగా ఉంది. దీంతో అతడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీ గురించి ఆలోచించే సాహసం చేయడు. ఇకపోతే మీరు పాటిస్తున్న పాలనాపరమైన పద్ధతులతో ఎక్కువగా నష్టపోయిన అమీరులు కూడా మీ మీద కోపంతో ఉన్నారు. బహుశా వారే ఈ కుట్రకు కారకులై ఉంటారు. వారు కాదు అంటే ఇక ఈ దేశంలో మిమ్మల్ని ఎదిరించగలిగిన వారు రాజపుత్ర రాజ్యమైన కలంజర్ ప్రాంత పాలకులే అని చెప్పగానే అక్కడున్న వారందరూ ఆ అధికారి వంక చూశారు. ఫరీద్ మాత్రం కాస్త దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, మన నిఘా వర్గాలు మన శత్రువులను తక్కువగా అంచనా వేసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఈ సమాధానంతో అర్థమవుతుంది. ఒక మహారాజు మీద జరిగిన హత్యా ప్రయత్నానికి గల కారకులు ఎవరో ఆధారాలతో చూపలేకపోయాయి. శత్రువులు కన్నెత్తి చూడలేనంత శక్తివంతులుగా మనం తయారయ్యాం. ఇక మనల్ని ఎవరేం చేస్తారులే అనేదే కదా ఈ నిర్లక్ష్యానికి కారణం అని సూటిగా ప్రశ్నించాడు. అలా ఏమీ కాదు ప్రభు అంటూ మరొక అధికారి ఏదో సర్ది చెప్పబోయాడు. చాలు ఇక కూర్చో అన్నట్టు ఫరీద్ చేతితో సైగ చేశాడు. వారు అలా నిశ్శబ్దంగా కూర్చున్నారు.